ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఉద్యమ కాలం నుంచి ప్రత్యేక రాష్ట్రంలో 10 ఏళ్ల పాలన దాకా అక్కడ కారు పార్టీ హడావుడి మామూలుగా ఉండేది కాదు. ఎన్నికలేవైనా వార్ వన్ సైడ్ అన్నట్లుగా ఉండేది వ్యవహారం. అధికారం అలా దూరమైందో లేదో ఆ హంగామా మొత్తం ఇప్పుడు మాయమైపోయింది. ప్రత్యర్థితో పోటాపోటీగానే స్థానాలు గెలిచినా ప్రభుత్వం మారి 2 ఏళ్లు దాటినా ఆ స్థాయిలో మాత్రం గులాబీ నేతల సందడి కనిపించడం లేదు. పార్టీకి ఊపిరిపోసిన జిల్లాలో ఇప్పుడు ఉసూరుమనేలా ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందన్నదే అర్థం కావట్లేదు.
కంచుకోటలో కార్ సైలెన్స్. గులాబీ దళంలో స్థానిక సందడెక్కడా? ఎమ్మెల్యేలున్నా ఎందుకీ మౌనం? కీలక నేతలున్నా కిక్కురుమనట్లేదా? ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే నేటి బీఆర్ఎస్ ఒకనాటి టీఆర్ఎస్ కు ఖిల్లా అన్నట్టుగా ఉండేది. రాజకీయంగా ఆ పార్టీకి జిల్లాలో ఉన్న ఫాలోయింగ్ అలాంటిది. ఇప్పటికీ ఆ జోరు తగ్గిందని చెప్పలేం గాని అధికారం కోల్పోవడంతో కళ తప్పింది. కీలకమైన స్థానాల్లో ప్రతికూల ఫలితాలు గులాబీ శిబిరాన్ని డీలా పడేలా చేశాయి. 2004లో బీఆర్ఎస్ తొలిసారి పోటీ చేసింది మొదలు 2018 వరకు వన్ సైడ్ వారే అన్నట్టుగా ఉండేది జిల్లాలో బీఆర్ఎస్ వ్యవహారం. 2018 ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ 2019 పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం ఇక్కడ బోల్తా పడింది. అనూహ్యంగా బీజేపీ నుంచి బండి సంజయ్ ఎంపీగా గెలిచి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి మరింత బలమైన నాయకుడిగా ఎదిగారు. 2024 పార్లమెంటు ఎన్నికల్లో మరోసారి విజయం సాధించి కేంద్ర మంత్రిగాను ప్రమోషన్ కొట్టేశారు. దీంతో ఈ పరిధిలో పార్టీకి కాస్త పట్టు తప్పింది. బీఆర్ఎస్ విషయానికి వస్తే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద షాకే తగిలింది. ఉద్యమ సమయంలో ఆ తర్వాత 10 ఏళ్ల పాలనలో బాసటగా నిలిచిన జిల్లా మెజార్టీ స్థానాల్లో గులాబీ జెండాను కాదనుకుంది. మొత్తంగా జిల్లాలో 13 స్థానాలకు గాను 5 స్థానాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విజయం సాధించారు. మిగతా నియోజకవర్గాల్లోనూ గట్టి పోటీయే ఇచ్చింది గులాబీ పార్టీ. అంతటి కాంగ్రెస్ గాలిలోనూ పట్టు నిలుపుకునే ప్రయత్నం చేసింది. అయితే జిల్లా నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వారిలో జగిత్యాల శాసనసభ్యుడు సంజయ్ కుమార్ కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో ఆ పార్టీ నెంబర్ 4కు పడిపోయింది. ఆ నలుగురిలో ఒకరు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాగా మిగతా ఎమ్మెల్యేలు పొలిటికల్ గా సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉంది. మాజీలు మారిన వారైతే మారు మాట్లాడడం లేదు. సహజంగా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఓ 5-6 నెలలు ప్రతిపక్షాలు సైలెంట్ గా ఉంటాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు గడుస్తున్నా జిల్లా బీఆర్ఎస్ లో ఆ దూకుడు మాత్రం కనబడటం లేదు. అలాగని జిల్లాలో పార్టీ బలంగా లేదా అంటే ఇప్పటికీ గులాబీ క్యాడర్ స్ట్రాంగ్ గానే ఉంది. హుజూరాబాద్ లో మాజీ మంత్రి ఈటల రాజేందర్పై గెలిచిన కౌశిక్ రెడ్డి మొదటి నుంచి కాస్త దూకుడుగానే ముందుకు వెళ్తున్నారు. మిగతా నేతలు మాత్రం అధిష్టానం ఏదైనా పిలుపునిస్తే తప్ప స్పందించడం లేదు, రోడ్డు మీదకు రావడం లేదు. కేటీఆర్ జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు హడావిడి చేస్తున్న నేతలు మిగతా సమయాల్లో గప్చుప్ అయిపోతుండడం క్యాడర్లో కలవరానికి కారణమవుతోంది.
గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులంతా దాదాపు సైలెంట్ అయ్యారు. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు ఇలా సీనియర్లు అనుకునే ఏ ఒక్క నేత కూడా అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదు. గతంలో కనిపించిన దూకుడు వీరిలో ఇప్పుడే మాత్రం కనిపించడం లేదు. గెలిచిన ఎమ్మెల్యేలు మాత్రం అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వంపై విమర్శలు చేయడమే తప్ప కార్యక్షేత్రంలోకి దిగడం లేదు. గతంలో కేసీఆర్ ను ఆదరించిన జిల్లా ఇప్పుడు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా. అందుకే కరీంనగర్ బీఆర్ఎస్ లో కదలిక లేకపోవడం చర్చనీయాంశమవుతోంది. మరికొన్ని రోజుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ అందుకు తగ్గట్టుగా జిల్లా పార్టీలో ఏ మాత్రం సన్నాహకాలు కనిపించడం లేదు. ఆ దిశగా ఎలాంటి కీలకమైన సమావేశాలు జరగడం లేదు. క్యాడర్ను సమాయత్తం చేసేలా నాయకుల ప్రయత్నాలు కనిపించడం లేదు. మెజార్టీ నేతలు హైదరాబాద్లోనే దర్శనమిస్తున్నారు. ఏదైనా కార్యక్రమాలుంటే తప్ప నియోజకవర్గాలకు రావడం లేదు. ఎప్పుడు దూకుడుగా ఉండే మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా మౌనం పాటిస్తున్నారు. గతంలో తరచూ కార్యకర్తల మీటింగులు నిర్వహించే గంగుల 6 నెలలుగా ఆ ఊసే ఎత్తడం లేదనే అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఓవైపు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సైలెంట్ గా ఉంటే కాంగ్రెస్, బీజేపీలు జిల్లాపై దృష్టి పెట్టి రాజకీయం చేస్తున్నాయి. అయితే తమది వ్యూహాత్మక మౌనం అంటోంది బీఆర్ఎస్. సమయం చూసి దూకుడు పెంచుతామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటి అధికార పార్టీకి గుణపాఠం చెబుతామని ధీమా వ్యక్తం చేస్తున్నారు గులాబీ నేతలు. మరి లోకల్ ఎలక్షన్ల నాటికి పరిస్థితి ఎలా మారుతుందో చూడాలి.